మన ప్రభు మన రక్షకుడైన యేసుక్రీస్తు వారి ఈ ప్రశస్త నామంలో ప్రతి ఒక్కరికి వందనములు, శుభములు, శాంతి సమాధానము కలుగునుగాక. రెండవ తిమోతి మొదటి అధ్యాయం పదవ వచనం, మనలను రక్షించి పరిశుద్ధమైన పిలుపుతో ఆయన మనలను పిలిచెను. ఆమేన్. దేవుని పరిశుద్ధ నామానికి స్తోత్రము కలుగునుగాక. హల్లెలూయా. ఈ పరిశుద్ధ దినమందు దేవాతి దేవుడు మరి ఈ వాగ్దానం ద్వారా మనందరితో మాట్లాడుతున్నారు. ఇక్కడ పౌలు గారు రెండోసారి తిమోతికి లేఖను రాస్తూ కొన్ని మర్మాలను వివరిస్తున్నారు. దేవునికి స్తోత్రము కలుగునుగాక. ఈ వాగ్దానాన్ని బట్టి మనము ఒకసారి ఆలోచన చేసినప్పుడు నిజముగా ప్రియమైన దేవుని బిడ్డలారా, మన కుటుంబంలో మన అన్న గురించి కానీ, మన తమ్ముడు గురించి కానీ, మన చెల్లె గురించి కానీ, అక్క గురించి కానీ మనకు తెలుసు. చిన్నప్పుడు కలిసి పెరిగి ఉంటాం. ఏదో ఒక చిన్న మనస్పర్ధ వచ్చినప్పుడు వారిని క్షమించలేని మనసుతో వారిని దూరం పెడుతూ సంవత్సరాలుగా వారిని వేరుపరుస్తూ ఉంటాం. ఇక్కడ ప్రభు పలుకుతున్న మాట, ఆయన మనను పిలిచాడంట, పరిశుద్ధమైన పిలుపుతో పిలుస్తున్నాడంట. దేవునికి స్తోత్రం కలుగాక. ఒకే కడుపులో పుట్టాము, ఒకే మరి ఇంట్లో పెరిగాము, ఒకే కంచంలో తిన్నాము, ఆడాము, పాడాము, అన్నీ చేశాము. కానీ ఒక వయసు రాగానే మరి విరుద్ధమైన ఆలోచనలు, విరుద్ధమైన పోరాటము, అనేకమైన దురాలోచనలు మరి మన యొక్క హృదయంలోకి వచ్చేస్తున్నాయి, మన ఆలోచనలోకి వస్తున్నాయి. కానీ ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువారు మాత్రము మన పాపములను, మన దోషములను మన్నించాడు, రక్షించాడు. పరిశుద్ధమైన పిలుపుతో ఆయన పిలుస్తున్నాడు. దేవునికి స్తుతి కలుగునుగాక. మనలో మార్పు రావాలి, మనలో ఆలోచన విధానం మారాలి, ఆలోచన శక్తి మారాలి. ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువారు మరి ఎంత గొప్పగా ఈ మాటను పలికి పిలుస్తున్నారు. మరి మనం ఒకసారి వ్యభిచారమందు పట్టబడ్డ స్త్రీని కూడా యేసుక్రీస్తు ప్రభువారు గొప్పగా పిలిచి ఉన్నారు, అమ్మా అని పిలిచి ఉన్నారు. దేవునికి మహిమ కలుగునుగాక. తను తప్పు చేస్తుండగా మరి పట్టుబడ్డప్పుడు అక్కడ ఉన్న వారందరూ కూడా తీసుకొని వచ్చారు. అక్కడ యేసుక్రీస్తు ప్రభువారు వారిని ఒక మాట పలికి అక్కడ ఆ యొక్క వ్యభిచారమందు పట్టబడిన ఆ యొక్క తల్లిని మరి క్షమించారు, అమ్మా అని పిలిచారు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. మరి ఈనాడు మన కుటుంబాలలో భార్యాభర్తల మధ్య చిన్న చిన్న తగాలతో, గొడవలతో, బాధలతో, వేదనతో చిన్న చిన్న అపార్థాలతో కుటుంబంలో బలహీనతలు ప్రవేశించినప్పుడు క్షమించలేని భార్య, క్షమించలేని భర్త, ఇలా జీవితాన్ని పాడు చేసుకుంటూ శోధకుణ్ణి ఆహ్వానిస్తున్నారు. దేవునికి మహిమ కలుగునుగాక. ఆయన నామాన్ని ఘనపరచాలి, ఆయన నామాన్ని స్తుతించాలి. ఆయన నామాన్ని కొనియాడినప్పుడు ఖచ్చితముగా శోధకుడు ప్రవేశించడు. ఎందుకంటే ప్రభువారే పరిశుద్ధమైన పిలుపుతో పిలుస్తున్నారు ఇక్కడ. దేవునికి స్తుతి కలుగునుగాక. నరుడు ఒంటరిగా ఉండుట మంచిది కాదని దేవుడు మరి ఇక్కడ జంటగా చేశాడు, నారిని తీసుకొచ్చి పెట్టాడు. దేవునికి స్తోత్రం కలుగాక. మరి వారి మధ్యలోనే శోధకుడు ప్రవేశిస్తున్నాడని గమనించాలి, ఆలోచించాలి, ఆ కుటుంబాన్ని కట్టుకోవాలి. ఆ కుటుంబంలో మరి గొప్ప కార్యము జరగాలి. ప్రభువారే మనల్ని క్షమిస్తూ పరిశుద్ధమైన పిలుపుతో పిలుస్తున్నారు. మరి ఆయనిచ్చిన జీవితం ఇది. ఆయనకి మహిమకరంగా, ఆయనకి సాక్షి బిడ్డలుగా మనము జీవించాలి. మరి అన్నదమ్ములు కానీ, అక్కచెల్లెలు కానీ, మరి కుటుంబంలో ఏదైనా తగాదాలు, గొడవలు వచ్చినప్పుడు నిజముగా మరి యేసుక్రీస్తు ప్రభువారు మరి మనల్ని పిలుస్తున్నారు పవిత్రమైన పిలుపుతోటి, ఆయన రక్షిస్తున్నాడు. మరి ఇలాంటి వాక్యాలు మనం చదివినప్పుడు, ధ్యానించినప్పుడు మన కుటుంబంలో మనము ఏ విధంగా ఉన్నాం, ఏ విధంగా ఆలోచిస్తున్నాం, ప్రభువారు పిలిచిన మాదిరిగా మన కుటుంబంలో కూడా అనేక సంవత్సరాలుగా దూరముగా గొడవపడి మనము వేరుగా ఉంచిన ఈ దినము ప్రభువారు మనతో మాట్లాడుతున్నారు మాట్లాడుతున్నారు కనుక ఖచ్చితముగా ఆ కుటుంబంలో ఒక ఐక్యత రావాలి, ఒక పరిశుద్ధమైన మార్గము రావాలి, క్రీస్తుని అంగీకరించే మార్గము రావాలి, ఆయన బోధలు వినే మార్గము రావాలి. దేవునికి మహిమ కలుగుగాక. ఈ దినము దేవాది దేవుడు ప్రతి ఒక్కరితో మాట్లాడుతున్నారు. మాట్లాడుతూ ఆయన పరిశుద్ధమైన పిలుపుతో ఆయన పిలుస్తున్నాడు. దేవునికి స్తోత్రం కలుగుగాక. కనుక విశ్వాసంతో ఒక కుటుంబంలో జరుగుతున్న గొడవలు బట్టి మనము ప్రార్థించాలి. అదేవిధంగా భార్యాభర్తల మధ్య జరుగుతున్న ఆ యొక్క గొడవలను బట్టి మనం ప్రార్థించాలి. ప్రార్థించినప్పుడు నిజముగా దేవుడే మన పక్షంన యుద్ధము చేస్తాడు, మన పక్షంన మాట్లాడతాడు, మనకు సహాయము చేస్తాడు. మరి ఆయన ఉద్దేశించిన ఉద్దేశాలను ఖచ్చితముగా మన పట్ల ఆయన నెరవేరుస్తాడు. దేవునికి స్తోత్రం కలుగాక. హల్లెలూయా. మరి ఈ పరిశుద్ధ దినమందు మనము కలిసికట్టుగా మొరపెడదాం, ప్రార్థన చేద్దాం. ప్రతి ఒక్కరిని రక్షించి పరిశుద్ధమైన పిలుపుతో ఆయన పిలుచుచున్న దేవుడుగా ఉన్నాడు. దేవునికి మహిమ కలుగుగాక. ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, కృపగల తండ్రి, గొప్ప దేవానికి వందనాలు, స్తోత్రాలు. ప్రభా, ఈ దినము తండ్రి గొప్పగా మీరు మాతో మాట్లాడి ఉన్నారు ప్రభా. అవును ప్రభా, మరి మేమైన తండ్రి మా కుటుంబంలో మా అన్నదమ్ములు, అక్క చెల్లెలు ప్రభా, ఇంకా ఏదైనా ఇతరైన అంశాల మీద గొడవపడి మేము తండ్రి దూరముగా జీవిస్తే నిజముగా ప్రభా ఈ సమయంలో ప్రభా క్షమించండి, మన్నించండి. వారిని మేము కలుపుకొని ప్రభా వారి దగ్గర ప్రభా మాట్లాడుతూ ప్రభా క్షమించమని అడుగుతూ ప్రభా మేము కూడా తండ్రి కలిసి మెలిసి నిన్ను స్తుతించి ఆరాధించే భాగ్యాన్ని అనుగ్రహించమని, కుటుంబాలలో గొప్ప కార్యము దయచేయమని, భార్యాభర్తల మధ్య మంచి సఖ్యతను దయచేయమని, క్రీస్తు మార్గంలో నడుచుటకు ప్రభా నీ పరిశుద్ధాత్మను కుమరించమని అడుగుచున్నాం. దేవానికి స్తోత్రం తండ్రి. ప్రభా స్థిరపరచండి, నీ ఆత్మతో నింపండి. వాక్యమనే మార్గంలో నడుచుటకు, వాక్యమే దేవుడిని తెలుసుకునే జ్ఞానమును నీ వెలుగును ప్రకాశింపచేయమని అడుగుచున్నాం. దేవానికి స్తోత్రములు స్తోత్రం తండ్రి. బలపరచండి, స్థిరపరచండి ప్రభా. నీ పరిశుద్ధ ఆత్మను నింపమని, మీరే మహిమ పొందుకోమని మనాథుడు మా రక్షకుడైన మీ ప్రియ కుమారుడైన యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన ఎంతో శ్రేష్టమైన నామంలో ఈ యొక్క చిన్ని ప్రార్థన అడిగి వేడుకొని బ్రతిమాలుకొని పొందుకొని ఉన్నాము తండ్రి, ఆమేన్. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. దేవుని యొక్క మహాకృప ప్రతి ఒక్కరికి తోడే ఉండునుగాక. ఆమేన్. God bless you one and all.